Christmas అయితేనేమి, జనవరి అయితేనేమి, అలాగే ఈస్టర్ అయితేనేమి, ఇంకా ప్రతి పండుగ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. దాని కొరకు కావాల్సిన ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటూ ఉంటారు, సిద్ధపడుతూ ఉంటారు. మనము Christmas కొరకు ఎదురు చూసినా సిద్ధపడకపోయినా ఏమవుతుంది అని అంటే ఏమీ కాదు. అలాగే New year కొరకు మనం సిద్ధపడకపోయినా ఎదురు చూడకపోయినా ఏమాత్రము ప్రాబ్లం లేదు. ఈస్టర్ కొరకు మనం ఎదురు చూడకపోయినా సిద్ధపడకపోయినా ఏమాత్రం ప్రాబ్లం లేదు. కానీ మన మరణం కొరకు మనం ఎదురు చూడకపోతే, మన మరణం కొరకు మనం సిద్ధపడకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. రోజు ఒక రోజు మన జీవితంలో గడిచిపోయింది అని అంటే, ఒక క్షణం మన జీవితంలో గడిచిపోయింది అని అంటే మనం మరణానికి చేరువవుతూ ఉన్నామన్న విషయాన్ని గ్రహించలేకపోతూ వచ్చాడు. ఇంకా సంపాదిస్తూ సంతోషిస్తూ జీవిస్తూ వచ్చాడు. కానీ ఒక దినాన తనకు మరణం తటస్థిస్తూ వచ్చింది. సిద్ధపాటు లేని వ్యక్తి నిత్య నరకాగ్నిలో భయంకరమైన యాతన పడుతూ ఉన్నాడు. ఇక్కడ ఈ లోకంలో నీకు ఇష్టమైనట్టు సుఖ సంతోషాలను అనుభవించాలని అనుకుంటే, సిద్ధపాటు లేకోకుండా జీవించాలని అనుకుంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క నిత్య నరకాగ్నిలో నీకు మరి ఏమాత్రము అవకాశమే ఉండదు. ఎంత మొరపెట్టినప్పటికీ అక్కడి వారు ఇక్కడికి, ఇక్కడి వారు అక్కడికి వెళ్ళడానికి అవకాశమే లేకోకుండా మధ్యన ఒక అగాధము ఉంచబడి ఉన్నది అని చెప్పి చెబుతూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనము ఈ తనువు చాలించాము అని అంటే, ఒక్కసారి మన జీవితంలో మరణము మన జీవితం దగ్గరికి వచ్చింది అని అంటే, మనము ఖచ్చితంగా సిద్ధపాటు కలిగి ఉంటేనే ఆ నిత్యరాజ్యంలో మనకు అవకాశం ఉంటుంది. సిద్ధపాటు లేకోకుండా ఈ లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ సంతోషకరమైన సౌకర్యవంతమైన జీవితం వైపే ఆకర్షితులమై లోకానుసారంగా జీవిస్తే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితంలో మనం ఎంత మాత్రము అక్కడికి వెళ్ళిన తర్వాత నిత్య నరకాగ్నిలో ఉండి యాతన పడుచు ఎంత కేకలు వేసినప్పటికీ అవకాశమే లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడికి వెళ్ళి ఆ యాతనలో ఆ కేకలు వేసే బదులు ఇక్కడే ఉండి సిద్ధపాటు కలిగి ఉండు. ఇక్కడే ఇప్పుడే ప్రభు సన్నిధిలో నీవు ప్రభు పాదాలు పట్టుకొని సిద్ధపాటు కలిగి ఉండడానికి ఇష్టపడు. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఏ దాని కొరకు నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా నీ మరణం కొరకు మాత్రం నువ్వు సిద్ధపడి ఉండాలి. ఏ దినాన అది నిన్ను సమీపిస్తుందో తెలియదు, ఏ దినాన అది నీ చెంతకు వస్తుందో తెలియదు. నా ప్రేమైన సహోదరి సహోదరుడా సహోదరుడా సహోదరి, ఒక్కసారి ఆలోచించు.
అది నీ చెంతకు వచ్చినప్పుడు నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటే అది నా భక్తులైన వారందరూ దేవుని సన్నిధికి ఏ విధంగా తీసుకొని పోబడుతూ వచ్చారో సిద్ధపాటు కలిగి ఉంటే నీవు కూడా దేవుని సన్నిధికి ఆ విధంగానే తీసుకొని పోబడతావు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది నానా పండుగల కొరకు, మరి ఇది నానా New year కొరకు మనం సిద్ధపడకపోయినా పర్వాలేదు, కానీ మన మరణం కొరకు మనం సిద్ధపడకోకుంటే మరి అక్కడికి వెళ్ళిన తర్వాత యుగ యుగాలు మనము ఆ నిత్య నరకాగ్నిలో ఎంత యాతన పడినప్పటికీ, ఎంత మొర్ర పెట్టినప్పటికీ మనకు ఏమాత్రం ఉపయోగం ఉండదు నా ప్రియమైన సహోదరి సహోదరులరా. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మిమ్మల్ని మీరు సరి చేసుకుని ఇప్పటికైనా సిద్ధపాటు కలిగి ఉంటారని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord.